చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి ఎన్నికల హామీలు ఇచ్చినా, ఎలాంటి మేనిఫెస్టో ఇచ్చినా కేవలం ప్రజలతో ఓట్లు వేయించుకోవడం కోసం మాత్రమే ఆయన మేనిఫెస్టో, ఆ ఎన్నికల హామీలు అమలు చెయ్యరు అని పదే పదే విమర్శలు చేసే మాజీ ముఖ్యమంత్రి, వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ఈరోజు ప్రవేశపెట్టిన బడ్జెట్ ద్వారా మరో అస్త్రాన్ని అయితే ఆయన చేతిలో పెట్టారు వీళ్ళు. అధికారంలోకి వచ్చి 9 నెలలైనా సూపర్ 6 హామీలు అమలు చేయలేదు అనే విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి చంద్రబాబు గారి సర్కార్ ఈరోజు ప్రధానంగా 2 హామీల అమలుకు నిధులు కేటాయించడం మీదైనా, అంటే అరకొర కేటాయింపులు, అండ్ అదే సమయంలోనే మరికొన్ని హామీలు సూపర్ 6లో ఉన్నటువంటి హామీల ప్రస్తావన కూడా లేకపోవడం జగన్మోహన్ రెడ్డి గారు జనాలలో చంద్రబాబు గారి సర్కార్ను నిలదీయడం కోసం డెఫినెట్లీ అస్త్రాలుగా ఉపయోగపడతాయి. మేము అధికారంలోకి వస్తే 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు నెలకు 1500 ఇస్తాము అని పదే పదే హామీలు ఇచ్చిన సూపర్ 6లో కీలకంగా ప్రస్తావించిన చంద్రబాబు గారు ఈ ఆర్థిక సంవత్సరంలో కూడా ఆ ముచ్చటే లేదు. అంటే 26 మధ్యలోకి వచ్చినా కూడా ఆ ముచ్చట్లేదు, ఆ ప్రస్తావన లేదు. నెక్స్ట్ ఆర్థిక సంవత్సరం 25-26 అంటే మహిళలకు ఉచిత బస్సు అనే ప్రస్తావన లేదు, నిరుద్యోగ భృతి అనే ప్రస్తావన మాట వరుస కూడా వాటిని ప్రస్తావించలేదు. అండ్ రైతు భరోసా, తల్లికి వందనం నిధులు కేటాయించిన అవి అరకొరగానే కేటాయించారు అని చెప్పి ఇప్పటికే బొత్స సత్యనారాయణ గారు లాంటి సీనియర్ లీడర్లు విమర్శలు చేశారు. కేటాయించిన కేటాయింపులు అరకొర ఉన్నాయి, కీలకమైన సూపర్ 6 హామీల ప్రస్తావన లేదు. ఉద్యోగులకు సంబంధించి వాళ్ళకు కూడా ఏం కేటాయింపులు, ఎలాంటి అంటే ప్రయోజనం కూడా వాళ్ళకేమి కలిగే విధంగా ఈ బడ్జెట్లో లేదు. మనం సోషల్ మీడియాలో పంచులు చూస్తూ ఉన్నాం, కాపుల సంక్షేమం కోసం ఏమీ కేటాయించలేదు, ఒకరిని బాగుపరిస్తే చాలులే, కాపులందరికీ సంక్షేమం అందినట్లే చాలు, ఒకరి ప్యాకేజీ బాగుంటే చాలని సోషల్ మీడియాలో కొందరు ఆల్రెడీ పంచులేస్తూ ఉన్నారు పోస్టుల ద్వారా. సో రకరకాలుగా ఈ బడ్జెట్ మీద అయితే విమర్శలు కనిపిస్తూ ఉన్నాయి. క్షేత్రస్థాయి పర్యటనలకు వైసీపీ అధినేత సిద్ధపడుతున్న సందర్భంలో డెఫినెట్లీ చంద్రబాబు గారి బడ్జెట్ ఏదైతే ఉందో సూపర్ 6లో కీలకమైన హామీల ప్రస్తావన లేకపోయడం ఏదైతే ఉందో ఇవన్నీ కూడా జగన్ గారికి డెఫినెట్లీ అస్త్రాలుగా అయితే ఉపయోగపడతాయి.